Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ స్వాగతం అండి. ఈరోజు మన పాడి పంటల ఛానల్కి ఇచ్చేసిన శ్రీ దోనేపూడి శివాజీ గారు చినఓగిరాల గ్రామం, ఉయ్యూరు మండలం, కృష్ణ జిల్లా నుంచి మన స్టూడియోకి రావడం జరిగింది. వీరు గత కొన్ని సంవత్సరాలుగా పందిరి మీద కూరగాయలు సాగు చేస్తూ వివిధ పంటలు అధిక దిగుబడి సాధిస్తూ మన స్టూడియోకి ఇచ్చి ఉన్నారని. నమస్కారం అండి శివాజీ గారు.
నమస్కారం అండి.
శివాజీ గారు, మీ యొక్క పరిచయాన్ని మా రైతు సోదరులకు తెలపగలరండి.
నా పేరు దోనేపూడి శివాజీ, ఉయ్యూరు మండలం, కృష్ణ జిల్లా, చినఓగిరాల గ్రామం. మేము గత కొద్ది కాలంగా కూరగాయలను సాగు చేస్తున్నాము. మా గ్రామంలో వందల సంవత్సరాల నుంచి కూరగాయలు సాగు చేస్తారు. నేను 35 సంవత్సరాల నుంచి దొండ, క్యాబేజీ, కాలీఫ్లవరు లాంటి కూరగాయలను సాగు చేస్తాను. వీటితో పాటుగా కాకర, సొర, బీట్రూటు అలాంటి కూరగాయలను కూడా సాగు చేస్తాము మేము. తర్వాత మేము దొండ పందిర్ల మీద సాగు చేస్తాము. అవి పర్మనెంట్ పెండాల్సు, టెంపరీ పెండాల్స్ రెండు రకాలుగా సాగు చేస్తున్నాము.
ఎరువులు ఏ విధంగా వాడతారండి?
మేము ఈ దొండ సాగు చేయడానికి ముందుగా ఈ దొండ పందిరి అనేది పర్మనెంట్ పందిరి అయితే 5 నుంచి 7 సంవత్సరాల వరకు ఉంటుందనే ఉద్దేశంతో పశువుల ఎరువుని ఒక సంవత్సరంలో అయిపోయే పంట అయితే 10 టన్నుల వరకు జల్లిన తర్వాతే, పొలంలో చల్లిన తర్వాత పంట సాగు చేసేవాళ్ళం. ఇది దీర్ఘకాలికంగా ఉండే పంట. తర్వాత దీనిలో పశువుల ఎరువు అది వేయటం కష్టంగా ఉంటుంది కనుక మేము 20 టన్నుల వరకు పశువుల ఎరువు తోలిన తర్వాతే ఎక్కువ మంది రైతులు దొండబెట్టడానికి ప్రయత్నం చేస్తాము. దుక్కి దున్నక ముందే దీన్ని తోలి పొలంలో దీన్ని సాగు చేస్తాము. తర్వాత ఈ పర్మనెంట్ పందిరిలో వేసిన తర్వాత దీనిలోకి మేము పశువుల ఎరువు చేసుకోవడానికి కూడా మనిషి లోపలకి వెళ్ళి అన్ని రకాలుగా అన్ని పనులు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కనుక ప్రతి సంవత్సరం ఒక 5 నుంచి 10 టన్నుల వరకు కూడా మేము పశువుల ఎరువుని వేసుకునే ప్రయత్నాలు చేస్తున్నాము. ఇది ఎత్తు పందిర్లు వేసినందువల్ల మాకు పని కింద కాయలు కోసుకోవటానికి కానీ, కలుపు మందులు స్ప్రే చేసుకోవటానికి కానీ, పురుగు మందులు స్ప్రే చేసుకోవటానికి కానీ, అలాగే ఈ కాయల్ని బయటికి తెచ్చి మనం చేసుకోవటానికి కానీ, ఇలాగే పశువుల ఎరువు కూడా వేసుకోవటానికి కానీ, తర్వాత కింద చిన్న చిన్న ట్రాక్టర్లు కానీ, మినీ పవర్ టిల్లర్లతో కానీ కల్టివేషన్ చేయడానికి కానీ అనుకూలంగా ఉంది. ప్రభుత్వం వారు 1 లక్ష రూపాయల వరకు హార్టికల్చర్ శాఖ ద్వారా సబ్సిడీ ఇస్తున్నారు. ఈ సబ్సిడీని ఉపయోగించుకుని ఆదర్శ రైతులు సాగు చేస్తున్నారు.
శివాజీ గారు, ఏమైనా కలుపు మందులు ఏమైనా వాడారా? ఏమైనా గొర్రుతో తవ్వారా?
కలుపు మందుల్ని ఈ రోజున రైతుకి కూలీలు దొరకటం కష్టంగా ఉన్న పరిస్థితుల్లో కలుపు మందుల్ని కంపల్సరీగా వాడవలసిన అవసరం ఉంది. ఈ సిమెంట్ స్తంభాల పందిర్లు అయితే మేము ఎత్తు పందిర్లు ఏదైతే వేసామో ఆ పందిర్లో కలుపు మందులు స్ప్రే చేసుకోవటానికి చాలా అనుకూలంగా ఉంది. అలాగే కలుపు మందులు వాడటానికి ఇష్టం లేనప్పుడు చిన్న మినీ పవర్ టిల్లర్తో కానీ, చిన్న ట్రాక్టర్లు ఈ కొత్తగా ఈ మధ్యన 22 horse power ఈ కుబోటో ఇలాంటి మహేంద్ర ట్రాక్టర్లు వచ్చినాయి. ఆ ట్రాక్టర్ల ద్వారా మేము వీటిని కల్టివేషన్ చేసుకుంటున్నాము. ఎక్కువ లోతుగా కల్టివేషన్ చేసినందువలన వేరు వ్యవస్థ అనేది తెగిపోయి దిగుబడి తగ్గుద్దనే ఉద్దేశంతో ఎక్కువసార్లు మేము దాన్ని కల్టివేషన్ చేయడానికి ఇష్టపడతలేదు. తర్వాత వచ్చేపాటికి కలుపు మందులు మాత్రం కంపల్సరీగా రైతులు వాడుకోవాల్సిన అవసరం ఏర్పడింది కనుక కలుపు మందులు కూడా వాడుకుంటున్నాం. దీనిలో గ్రామాక్సన్ పేరకట్ కానీ, తర్వాత తక్కువ శాతం ఉండే గ్లైఫోసెట్ మందు శ్రీపవర్ కానీ, అలాగే కొన్ని జాతుల మొక్కలను మాత్రమే తగ్గించే ఎజిల్ కానీ, అలాగే విప్ సూపర్ కానీ, ఇవి ఊదా, చిప్పర, గరికి ఇలాంటి కలుపు మొక్కల్ని నిర్మూలించడానికి అవి దొండకి ఎటువంటి హాని జరగకోకుండా పనిచేస్తే కనుక ఆ మందులను కూడా పిచికారీ చేసుకుంటున్నాం.
చూశారు కదా, శ్రీ శివాజీ గారు తమ యొక్క అనుభవాల్ని మన Paadi Pantalu Channel ద్వారా చూస్తున్న రైతులందరికీ వివరించారు. అలాగే మరి ఒక రైతుతో మనం మళ్ళా కలుద్దాం. ధన్యవాదాలు.